జమ్మికుంట పట్టణంలోని మారుతి నగర్లో గల సాయి మానసిక వికలాంగుల పాఠశాలకు ₹1,00,000 విలువ గల ఆటోను సాయి ఆశ్రమానికి అందజేశారు. మారుతి నగర్లోని సాయి మానసిక దివ్యాంగ విద్యార్థుల ప్రత్యేక పాఠశాలకు వీణవంక మండలం నరసింగాపురం గ్రామానికి చెందిన శ్రీమతి హనుమన్ల ఇందిర, ఆమె భర్త కీర్తిశేషులు హనుమన్ల సమ్మిరెడ్డి, వారి కుమారుడు కిరణ్ కుమార్ కెనడాలో స్థిరపడి సీఏగా ఉద్యోగం చేస్తున్నారు. కీర్తిశేషులు హనుమల్ల సమ్మిరెడ్డి జ్ఞాపకార్థంగా ₹1,00,000 విలువ చేసే ఆటోను సాయి ఆశ్రమానికి వారు అందజేశారు. ఆటోను ఈరోజు హనుమకొండలో నివాసం ఉంటున్న వారి కూతురు అనుష చేతుల మీదుగా ఆటోను ప్రారంభించి ఆశ్రమానికి అందజేశారు. ఈ యొక్క ఆటోను అందజేయడానికి ప్రముఖ పాత్ర వహించింది ఆశ్రమ ముఖ్య సలహాదారుడు, ఆశ్రమ అభివృద్ధిలో అనునిత్యం పాలు పంచుకుంటున్న గౌరవనీయులు పెద్దలు శ్రీ ముక్క బాబన్న అనుసంధానకర్తగా వ్యవహరించి ఈ ఆటోను ఆశ్రమానికి అందించడానికి ముఖ్య పాత్ర వహించారు. జమ్మికుంట మండల పరిధిలో ఉన్న సాయంపేట, ధర్మారం, జమ్మికుంట, కొత్తపల్లి, ఆబాది, జమ్మికుంట, చేల్పూరు తదితర గ్రామాలలో ఉన్న గ్రామాల నుంచి డే స్కాలర్స్ మానసిక దివ్యాంగ విద్యార్థులకు ఈ ఆటో ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు.
శెట్టి గారే. మా అన్నయ్య నేను ఈరోజు చదువుకొని ఈ స్థాయిలో ఉన్నామంటే దానికి కారణం బాపన్న అంకుల్ గారే. అందుకే అంకుల్ ఇలా అడగగానే అన్నయ్య వెంటనే ఇవ్వాలనుకున్నారు, కానీ కొంచెం లేట్ అయిపోయింది అమౌంట్ ఇవ్వడము. ఇంకా ముందు ముందు సాయం చేస్తారు అన్నయ్య, తప్పకుండా సాయం చేస్తారు. ఇంకా thank you so much uncle.
రోజు మన సాయి మానసిక దివ్యాంగ విద్యార్థుల ప్రత్యేక పాఠశాలలో గౌరవనీయులు పెద్దలు మన ఆశ్రమ అభివృద్ధిలో భాగస్వామ్యులై ప్రతి విషయంలో ఆ పేరెంట్స్ కమిటీ.